Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion, please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ నక్షత్ర సిల్క్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి విజయవాడ రథం సెంటర్ దాటిన తర్వాత నెమలి బిల్డింగ్ పక్క సందులోనే స్ట్రైట్గా వచ్చేసేయండి. స్ట్రైట్గా వచ్చిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ వైపు శ్రీ కుసుమ హరినాథ మార్కెట్ అనే బ్యానర్ బోర్డ్ అయితే కనిపిస్తుందండి. అదే సందులో ఇలా సన్నగా సందు అయితే ఉంటుందండి. ఈ సందులోనే సిరి టెక్స్టైల్స్ ఇంకా నక్షత్ర సిల్క్స్ అని వాళ్ళవే 4 to 5 shops అయితే ఉంటాయి. శారీస్ నుంచి జెంట్స్ గార్మెంట్స్ వరకు ప్రతి ఒక్కటి కూడా మీకోసం అని చెప్పి స్పెషల్గా హోల్సేల్గా అలాగే రీటైల్గా కూడా ఇస్తారు. ఎవరైనా కూడా ఇంటి దగ్గర చక్కగా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేయండి, ఒకసారి క్వాలిటీని చెక్ చేసుకోండి. సూపర్ సూపర్ క్వాలిటీ ఉంటుందండి. ఆల్రెడీ నెంబర్ 1 క్వాలిటీ అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. శారీస్, డ్రెస్సెస్, ప్యాంట్స్, బీట్స్, ఇంకా చెప్పుకుంటూ పోతే బెడ్ షీట్స్ దగ్గర నుంచి ఇంట్లో కావాల్సిన శారీస్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి నక్షత్ర సిల్క్స్లో. సో వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో please like, share and subscribe.
ఇది చూసినట్టయితే మీకు మొత్తం కూడా మనకి పట్టు శారీలు ఏదైతే డిజైన్ ప్యాటర్న్స్ వస్తాయో ఆ Design patterns అయితే మనం ఫ్యాన్సీ పట్టు శారీస్లో తెప్పించాము.
Yeah!
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ఫస్ట్ అయితే పళ్ళు అయితే ఇలా జరీ వీవింగ్తో వస్తుందండి. మొత్తం కూడా డిజైన్ ప్యాటర్న్తో వస్తుంది.
ఓకే. కాంట్రాస్టింగ్ పళ్ళు.
ఇదే మేడం, ఇది కాంట్రాస్ట్ పళ్ళు అయితే ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇది మేడం, శారీ మొత్తం కూడా చూడండి, ఈ షైనింగ్ కానీ డిజైన్ ప్యాటర్న్ కానీ అంతా కూడా చాలా ఎక్సలెంట్ ఉంటుంది, సూపర్ ఉంటుందండి. దీనిలో ఈ ఒకటే కలర్ కాంబినేషన్స్ అని కాదు, మనకి నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. మీకు ప్రతి శారీ కూడా చూపిస్తా.
ఓకే.
మనకి ఇది వచ్చేసి జార్జెట్ ఫీల్ అయితే వస్తుందండి, హెవీ క్వాలిటీ జార్జెట్ ఐటమ్ తో వస్తుంది. ప్లస్ మనకి ఇది వచ్చేసి కింద మీకు అయితే చూడండి బార్డర్ కి సింపుల్ లేస్ బార్డర్ వస్తుందండి.
వావ్! లేస్ బోర్డర్ వస్తుంది. ఓకే.
చాలా ఎక్సలెంట్ గా డీసెంట్ లుక్ అయితే ఉంటుంది. ఇది మేడం, ఈ శారీ మొత్తం కూడా మనకి ఈ 4 కలర్స్ మీకు ఇప్పుడు ఏదైతే చూపిస్తున్నానో ఈ 4 కలర్స్ మాత్రమే మనకైతే వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్స్ మనకి కేవలం 159 రూపాయలు మాత్రమే పడుతుంది. పైన చూసినట్టయితే ఇదంతా కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ ఉంది చూసారా, అది మనకి జరీ వీవింగ్ లో వస్తుందండి.
Yeah!
ఇక్కడ కింద చూడండి మనకంతా కూడా ఇది డిజైన్ ప్యాటర్న్ మీకు కలర్ కాంబినేషన్ లో ఫ్లవర్స్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి Digital printed అండి.
Digital printed flowers.
శారీ మనకి ఫోటో చూసారు కదా, Same అదే డిజైన్ ప్యాటర్న్ మనకైతే ఇలా పళ్ళు అయితే వచ్చేసింది.
Yeah! Wow!
ఇదే మేడం, ఇది పళ్ళు డిజైన్ ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది.
కలంకారీలో పిచ్వాయి ప్యాటర్న్. యాహ్!
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా ఓవరాల్ ఇంక ఇలానే వస్తుంది. దీని బ్లౌజ్ పీస్ కూడా మనకైతే మాత్రం ఇలా డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. మనకి శారీ విత్ బ్లౌజ్.
ఓకే.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ 1 టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరన్నా బయట ఊరి నుండి వస్తున్నట్టయితే మాకు ఒక్కసారి కాల్ చేసి రండి. ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదంటే కనుక ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకుని అడ్రస్, లొకేషన్స్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకుని రండి. ఈజీగా మీకు అయితే పని అయిపోద్ది. మీరు బయట ఊరి నుండి వస్తున్నారు కాబట్టి ఇక్కడ అడ్రస్ ఏం తెలియకపోయినా, మీకు సందు అర్థం కాకపోయినా కాల్ చేసి మేము పలానా వీధిలో ఉన్నామని చెప్పారనుకోండి, మాకు దగ్గర ఉంటే మా కుర్రని పంపిస్తాం, వాళ్ళు మేము షాప్ దగ్గర తీసుకొచ్చేస్తారు. లేదంటే మీరే మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంతా మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్డు మీకు వచ్చి రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందు అంటే ఎవరైనా చెప్పేస్తారు. మీరు ఆటోస్ వాళ్ళకి కూడా ఇదే చెప్పండి, రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందు దగ్గర దింపేయమంటే ఎగ్జాక్ట్ సంచులు దింపేస్తారు. ఈ సందు లోపలికి ఒక 10-15 అడుగులు వేయగానే ఎడం చేతి వైపుకి కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే బోర్డుతో ఒక చిన్న సందు అయితే ఉంటుందండి. ఈ సందు లోపలికి రాగానే ఇక్కడ అంతా కూడా మావి సిరి టెక్స్టైల్స్, నక్షత్ర సిల్క్స్ అనే నేమ్ బోర్డ్స్ మొత్తం 4-5 షాప్స్ ఉంటాయండి మావంతా కూడా. అంటే మావి హోల్సేల్ షాప్స్ అండి.
ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్నా, లేదంటే ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి, హోల్సేలర్స్ వాళ్ళకి, రీసేలర్స్ వాళ్ళకి, లేదా కొంచెం బల్క్ స్టాక్ కావాల్సి ఉంటుందండి.
Yes.
అంటే వీళ్ళు పెట్టుబడులకి పంచిపెట్టడానికి వీళ్ళకి బల్క్ స్టాక్స్ కావాల్సి వస్తుంటుంది. వాళ్ళకైనా సరే మన దగ్గర అయితే మాత్రం ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, మంచి ఆఫర్స్, మంచి కలెక్షన్స్ అయితే మా దగ్గర ఉంటాయండి.
ఓకే అండి. ఈరోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపబోతున్నారు?
ఈ రోజు వచ్చేసి మనకి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. ఇవి ఒక్కసారి ఐటమ్ కలెక్షన్ చూడండి మేడం.
Okay.
మొత్తం కూడా మనకి జంగల్ థీమ్ ప్యాటర్న్స్ వస్తుంది. అయితే ఈ ఐటమ్ వచ్చేసి స్పెషల్ డిజైన్ అండి. Special design with work blouse concept తో మనం తెప్పించాము. మీకు కొన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాం మేడం వీటిలో.
Okay.
ఇది మేడం, ఫస్ట్ ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మనకి బార్డర్ వచ్చేసి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఇది చూసినట్టయితే మీకు మొత్తం కూడా మనకి పట్టు శారీలు ఏదైతే డిజైన్ ప్యాటర్న్స్ వస్తాయో ఆ Design patterns అయితే మనం ఫ్యాన్సీ పట్టు శారీస్లో తెప్పించాము.
Yeah!
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ఫస్ట్ అయితే పళ్ళు అయితే ఇలా జరీ వీవింగ్తో వస్తుందండి. మొత్తం కూడా డిజైన్ ప్యాటర్న్తో వస్తుంది.
ఓకే. కాంట్రాస్టింగ్ పళ్ళు.
ఇదే మేడం, ఇది కాంట్రాస్ట్ పళ్ళు అయితే ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇది మేడం, శారీ మొత్తం కూడా చూడండి. ఈ షైనింగ్ కానీ డిజైన్ ప్యాటర్న్ కానీ అంతా కూడా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఇది కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. దానికి బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ లో Navy blue colour combination లో వస్తుంది.
Okay. Wow!
ఇదే మేడం, ఇది శారీ మొత్తం మనకి ఇలానే వస్తుంది. దీనిపైన డిజైన్ చూడండి, మొత్తం మనకి జంగల్ థీమ్ డిజైన్ అయితే వస్తుంది. అంటే దీనిపైన మొత్తం కూడా మనకి ఇక్కడ బర్డ్స్ డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ పికాక్ డిజైన్స్, ఇలా different different animal designs patterns మొత్తం కూడా మనకైతే దీంట్లోనే వస్తాయి. మనకి వీటిలోనే శారీ మొత్తం కూడా ఇలా ఉంటాయి. దీనికి వచ్చేసి బ్లౌజ్ వర్క్ అయితే ఇలా వస్తుందండి. హ్యాండ్ వర్క్ అయితే వస్తుంది.
ఓకే.
ఇదే మేడం, ఇది బ్లౌజ్ కి హ్యాండ్స్ కి డిజైన్ వర్క్ అయితే ఇలా వస్తుందండి.
Cut work pattern.
మనకైతే మాత్రం చాలా సూపర్ ఆఫర్ అండి ఇదంతా కూడా.
Okay.
మీకు ఈ శారీ కాస్ట్ ఒక్కొక్కటి స్టార్టింగ్ ప్రైస్ 1100 రూపీస్ పైన ఉంటుందండి. 1100 1200 రూపీస్ దాకా ఉంటుంది. అలాంటిది మనం ప్రెసెంట్ ఆఫర్ రేంజ్ లో తీసుకొచ్చాము. ఏ శారీ అని తీసుకోండి, వీటిలో కేవలం 799 రూపీస్ మాత్రమే పడుతుంది.
799 rupees only.
799 రూపాయలు పడుతుందండి.
799.
వీటిలో ఇవే అండి కలర్స్ మొత్తం కూడా. ఫస్ట్ ఇది వచ్చేసి మనకి గ్రే కలర్ అండి.
Okay. ఓకే.
గ్రే కలర్ మనకి పింక్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి లైట్ పికాక్ గ్రీన్ షేడెడ్ అండి.
Yes.
దాన్ని మనకి మెజంతా కాంబినేషన్ లో వస్తుంది. మీరు చూసుకోండి, ప్రతి ఒక్క శారీ కూడా బార్డర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ వస్తుంది.
Blouse అదే ఉంటుంది. ఓకే.
నెక్స్ట్ ఇది మేడం, ఇది రెడ్డిష్ అండి. రెడ్డిష్ కి green colour combination, Blouse వచ్చేసి గ్రీన్.
Yes. Dark green.
Next ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, దానికి red colour border. Next ఇది మస్టర్డ్ ఎల్లో అండి.
Okay.
ఎల్లోకి మనకు వచ్చేసి గ్రీన్ Colour.
Green.
ఇది పింక్ కలర్ అండి, పింక్ కి బ్లూ. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు ఆల్రెడీ చెప్పాం స్టార్టింగ్ లో గ్రేష్ అని.
Yeah!
Grey కి ఇది ఇందాడ వచ్చేసి మనకి పింక్, ఇది వచ్చేసి గ్రీన్ షేడెడ్.
Okay.
ఇలా మొత్తం కూడా 8 కలర్స్ చార్ట్. ఆల్రెడీ మీకు ఇప్పుడు ఒకటి కలర్ చూపించాము, అది మొత్తం 8 కలర్స్ చార్ట్. సూపర్ ఆఫర్ అండి. 799 రూపాయలకి ఫ్యాన్సీ పట్టు శారీ డిఫరెంట్ ప్యాటర్న్ తో, అది కూడా విత్ వర్క్ బ్లౌజ్. ఇదిగోండి Madam, ఇలా మనకి 8 కలర్స్ కూడా వచ్చేసి ఇలా బ్యాక్ ప్యాక్ వస్తుంది.
Okay.
అంటే ఎవరికైనా మీకు గిఫ్ట్ ఇచ్చేది ఉందనుకోండి, ఇలా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి మేడం, ఇలాగా గిఫ్ట్ ప్యాక్ ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది.
Okay.
ఇది మేడం, ఇలా అవును మేడం, పౌచ్ ప్యాక్ అయితే వస్తుంది.
పౌచ్ ప్యాక్ వస్తుంది.
ఇది మేడం, ఇది వచ్చేసి మనకి ఒక బండిల్ మొత్తానికి ఇలా కలర్ షర్ట్ అండి.
ఓకే.
ఇది కేవలం 799 రూపీస్ పడుతుంది. మనకి ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్, లేదా మీకు కలర్స్ అన్ని కూడా వివరంగా చెప్తున్నాం కాబట్టి ఏ కలర్లో కావాలంటే మాకు మార్క్ చేసి పెట్టేసి పంపిస్తాం. కేవలం 799 రూపీస్కి మంచి ఫ్యాన్సీ పట్టు శారీ విత్ వర్క్ బ్లౌజ్ ఐటమ్స్ అయితే వస్తుంది.
ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా ఫుల్ ట్రెండింగ్ వైరల్ అయిన ఐటమ్ అండి. ఇదంతా కూడా అలియా భట్ శారీస్ అండి.
ఓకే.
అంటే మనకి ప్లెయిన్ కాన్సెప్ట్ వస్తుంది, కానీ మనకి అంతా కూడా మల్టీ కలర్ కాంబినేషన్ లో రెయిన్బో కలర్ కాంబినేషన్స్ టైప్ అయితే వస్తుందండి. శారీ చూడండి సూపర్ ఉంటుందండి.
ఓకే.
దీనిలో ఈ ఒకటే కలర్ కాంబినేషన్స్ అని కాదు, మనకి నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. మీకు ప్రతి శారీ కూడా చూపిస్తా.
ఓకే.
మనకి ఇది వచ్చేసి జార్జెట్ ఫీల్ అయితే వస్తుందండి. హెవీ క్వాలిటీ జార్జెట్ ఐటమ్ వస్తుంది. ప్లస్ మనకి ఇది వచ్చేసి కింద మీకు అయితే చూడండి బార్డర్ కి సింపుల్ లేస్ బార్డర్ వస్తుందండి.
వావ్! లేస్ బార్డర్ వస్తుంది. ఓకే.
చాలా ఎక్సలెంట్ గా డీసెంట్ లుక్ అయితే ఉంటుంది. ఇది మేడం ఈ శారీ చూసారు ఎంత బాగుందో.
యెస్.
ఇదండి దీంట్లోనే మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. మీకు ఇది లైట్ కలర్ కాంబినేషన్ అంటే sky blue to pink colour combination వచ్చింది కదా, దీనిలో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
మీకు అవి కూడా చూపిస్తాను. ఇదే మేడం శారీ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది.
ఓకే. ఓకే.
మనకి ఇది వద్దు అనుకుంటే కనుక బ్లౌజ్ మీరు ఇక్కడ కట్ చేసేసేసి పక్కన పెట్టేసి మీ దగ్గర ఆల్రెడీ దీనికి colour combination multi colour combination ఏదైనా పేరప్ ఉంటే అది చేసుకోవచ్చు.
pair up చేసుకోవచ్చు. ఓకే.
అలా అయితే చాలా బాగుంటుంది. ఈ శారీస్ అన్ని కూడా ప్రజెంట్ మనకి ఆఫర్ రేంజ్ లో ఉందండి. ఇదే మేడం ఇది వైరల్, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ మొత్తం కూడా మనకు ఫుల్ వైరల్ అవుతుందండి. ఈ కలెక్షన్ చూడండి, ఇవన్నీ కూడా మనకి ఒక బండిల్కి వచ్చేసి 8 పీసెస్ తెప్పించామండి.
ఓకే.
8 పీసెస్ అంటే మనకి కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయి. మీకు కొన్ని పీసెస్ చూపిస్తాను. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి పింక్ టు బ్లూ షేడెడ్ అయితే వస్తుందండి.
ఓకే.
ఇదే మేడం మీకు ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రతి ఒక్కసారి కూడా ఎక్సలెంట్ ఉంటుందండి. మనకి ఏ కలర్లో కావాలంటే ఆ కలర్ అయితే మీకు అయితే పంపించేస్తాము. లేదు ఇప్పుడు అంతా కూడా మనకి రీసెలర్స్ వాళ్ళకండి. రీసెలర్స్ వాళ్ళు ఇలాంటి ఐటమ్స్ తీసుకెళ్ళి మంచిగా సేల్ చేస్తున్నారు. మీకు శారీ పర్పస్ అనే కాదు, శారీ కాకుండా ఏదైనా కస్టమైజేషన్ చేయించుకోవడానికి సూపర్ ఉంటుందండి.
అవును.
మనకి రేట్ కూడా ఆఫర్ ప్రైస్ అయితే తెప్పిస్తున్నాం ఇప్పుడు. ఇదే మేడం వీటిలో మనకి ఒక బండిల్లో అసలు ఏమేమి కలర్స్ వస్తే మొత్తం మీకు చూపిస్తాను. ఇదిగోండి
ఓకే. ప్రతి సారీకి బార్డర్స్ కూడా చేంజ్ అవుతాయి. లేస్ బార్డర్స్ కూడా.
ఇదే మేడం దీనికి వచ్చేసి ఈ శారీ మొత్తం ఇలా వస్తుంది. మనకి ఏంటంటే ఈ బార్డర్స్ అనేది కలర్ అయితే చేంజ్ అవుతుందండి.
Yeah!
Lace colours change అవుతుంటాయి. ఏ కలర్ డామినేటింగ్ ఉంటే ఆ కలర్ తగ్గట్టు మనకైతే లేస్ అయితే వస్తుంది.
ఓకే.
ఇదిగోండి చూసారా శారీ మొత్తం కూడా ఎంత బాగుందో. ఇలా మనకైతే మాత్రం ఇవన్నీ కూడా వీటిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు అవి కూడా చూపిస్తా. మనకి శారీ కూడా రేట్ అయితే ఆఫర్ ప్రైస్ అయితే వస్తుందండి. ఏ శారీని తీసుకోండి వీటిలో కేవలం 189 రూపీస్ మాత్రమే పడుతుంది. మనకి 199 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇదే మేడం ఇవంతా శారీ మనకి ఇలా ఉంటాయి. దీంట్లో వచ్చేసి మీకు ఒక్కసారి పై పైన కలర్స్ మొత్తం కూడా చూపించేద్దాము.
ఓకే.
ఇదే మేడం ఇది ఆల్రెడీ ఓపెన్ చేసిందిలా అనుకుంటారు, కానీ ఏంటంటే ఇక్కడ ఆరెంజ్ అని ఏదైనా రకరకాలుగా షేడ్స్ అయితే చేంజ్ అవుతుంటాయి.
హ్మ్. ఓకే. మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి.
మీకు మీకు ఎన్ని పీసెస్ కావాలనేది వాట్సాప్ పెట్టేసేయండి, దాన్ని బట్టి మనం అయితే పంపించేస్తామండి. అంటే ప్రత్యేకంగా మాకు ఇదే కలర్ నుండి ఇదే కలర్ వచ్చింది కావాలి అలా అడుగుతూ ఉంటారండి. సింగిల్ పీసెస్ ఓన్ పర్పస్ కోసం తీసుకునే వాళ్ళు కొంచెం కలర్ అన్నది అటు ఇటుగా చేంజ్ అవ్వచ్చు.
ఓకే.
అంటే ఇప్పుడు దీంట్లో ఉంది మనకి ఆరెంజ్ టచింగ్ వచ్చింది, కొన్నిటికి ఆరెంజ్ అనేది రాకపోవచ్చు, లేదంటే ఇది కొంచెం థిక్ రావచ్చు, కొంచెం లైట్ రావచ్చు, లేదంటే ఈ బ్లూలోనే కొంచెం వేరే షేడెడ్ అలా రావచ్చు అండి, అటు ఇటుగా రావచ్చు.
ఓకే.
ఇదే మేడం శారీస్ అయితే మాత్రం ఏ శారీ తీసుకున్నా సరే సూపర్ ఉంటుందండి. చాలా ఎక్సలెంట్ శారీస్ ఇవన్నీ కూడా మనకి ప్రజెంట్ ఆఫర్ రేంజ్ లో కేవలం 199 రూపీస్కి వచ్చింది. ఒకవేళ కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు వీళ్ళు ఎవరైనా ఉన్నా సరే ఈ ఐటమ్ అయితే వేర్ చేయొచ్చు. చాలా ఎక్సలెంట్గా ఇప్పుడైతే ట్రెండింగ్ అండి ఇదంతా కూడా.
యా యా దీనికి ఒక మంచి డిజైనర్ బ్లౌజ్ పేరప్ చేసుకున్న సూపర్ ఉంటుంది.
ఇదే మేడం. అవును మేడం, చాలా సూపర్ ఉంటుంది.
ఎందుకంటే ప్లెయిన్ శారీ కాబట్టి చాలా బాగుంటుంది.
లేదు మీరు ఒకసారి కావాలంటే శారీ కింద వేర్ చేసుకోవచ్చు. లేదు ఇంకేదైనా శారీ కాదు మనం ఇలా డిఫరెంట్గా ఏదైనా ట్రై చేయాలనుకుంటే కనుక మీరు కస్టమైజేషన్ చేయించుకుంటే కనుక సూపర్ ఉంటాయి ఇవన్నీ కూడా.
అవును. యా, కస్టమైజేషన్ చేసుకోవచ్చు. హాఫ్ శారీస్, ఫ్రాక్స్
మీరు కావాలంటే పైన ఇంకా ఏదైనా డిజైన్ ప్యాటర్న్ చేయించుకోవాలన్నా చేయించుకోవచ్చు.
చేపించుకో.
అలా అంత మంచి లుక్ అయితే వస్తాయండి. ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకి శారీస్. వీటిల్లో ఏదైనా సరే కేవలం 199 రూపీస్ పడుతుంది.
అవును.
రీసెలర్స్ వాళ్ళకి చెప్తున్నామండి, ఈ స్టాక్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ వైరల్ అండి. మీకు ఎన్ని పీసెస్ తీసుకున్నా సరే స్టాక్ అయితే మాత్రం సేల్ అవుట్ అయిపోద్ది, అంత బాగుంటుంది ఐటమ్ అంతా కూడా. మీకు ఎన్ని పీసెస్ కావాలి పెట్టేసేయండి. కలర్ కాంబినేషన్స్, వెరైటీస్, మోడల్స్ అన్ని కూడా మేము చూసి మీకు అయితే పంపించేస్తాం. ఏదైనా సరే కేవలం 199 రూపీస్ మాత్రమే పడుతుంది. మంచి హెవీ క్వాలిటీ జార్జెట్తో తెప్పించామండి ఐటమ్ అంతా.
ఓకే అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి క్రేప్ డ్రెస్ మెటీరియల్స్ అండి. అది కూడా మనకి కొంచెం యూనిఫార్మల్ కోడ్ కోసం యూజ్ అయ్యేటట్టుగా మనకి సింగిల్ కలర్ ప్యాటర్న్స్ లో తెప్పించామండి.
Okay.
ఇదే మేడం, ఫస్ట్ ఇది వచ్చేసి మనకి కలర్ చూడండి, బ్రిక్ కలర్ అయితే వస్తుంది. చాలా సూపర్ ఉంటుందండి కలర్ కాంబినేషన్. ఇదండి, మనం ఇది యూనిఫార్మల్ కోడ్ అనే కాదు, ఒకవేళ ఓన్ పర్పస్ కి daily wear rough and use చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది క్వాలిటీ.
Daily wear పర్పస్కి.
మనం యూనిఫార్మల్ కోడ్ అని ఎందుకన్నామంటే ఒకటే కలర్ ప్యాటర్న్ ఎక్కువ పీసెస్ ఉన్నాయి, దానివల్ల మనకి ఏంటంటే చాలా మంది యూనిఫామ్స్ కి ఆ ఐడియా కోసం మనం అయితే ఇస్తున్నాం, ఐడియా అనేది ఇస్తున్నాం మీకు.
Okay. ఓకే.
ఇదే Madam, ఇది వచ్చేసి టాప్ అయితే వస్తుందండి.
Okay.
నెక్స్ట్ ఇదే మేడం, ఇది దుప్పటా అండి. మనకి షిఫాన్ దుప్పటా అయితే వస్తుంది. క్వాలిటీ వచ్చేసి ఇదైతే మాత్రం మెటీరియల్ అయితే కనుక మనకి ప్యూర్ క్రేప్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి బాటమ్ అయితే ఇలా చెక్స్ ప్యాటర్న్ వస్తుందండి.
Okay.
మనకి టాప్, బాటమ్, చున్నీ మూడు కూడా వస్తుంది. మంచి రీజనబుల్ కాస్ట్ లో క్రేప్ డ్రెస్సెస్ అండి, డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇది సెట్ అయితే ఇలా వస్తుంది. మనకి కేవలం 159 రూపీస్ మాత్రమే పడుతుంది.
159 rupees only.
159 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇదే Madam, దీంట్లో మనకు వచ్చేసి కలర్స్ అయితే ఉన్నాయి.
Okay.
మీకు కలర్స్ జస్ట్ లిమిటెడ్ కలర్స్ అయితే వస్తాయండి.
Okay.
ఇదే మేడం, ఇది వచ్చేసి వైటిష్ కాంబినేషన్ లో బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇదే మేడం, ఇది ఒకటి, ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి.
Okay.
దీనికి వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ లో మనకైతే మాత్రం ఇది దుప్పటా వస్తుంది. నెక్స్ట్ ఇది అయితే మనకి బాటమ్ అండి. ఇది మొత్తం కూడా సెట్స్ అయితే ఇలా ఉంటాయి.
Okay.
దీంట్లో లిమిటెడ్ కలర్స్ అని చెప్పాం కదా, మీకు ఒక్కసారి కలర్స్ అయితే చూపించేస్తాను. ఇదే మేడం, ఇది కొంచెం డార్క్ థిక్ గ్రే షేడ్ అయితే వస్తుంది దాంట్లోనే. ఇది ఒకటి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి కలంకారీ డిజైన్ ప్యాటర్న్ లో వస్తుందండి. ఇది మేడం బ్లూ. దాంట్లో మనకి చాలా అంటే చాలా లిమిటెడ్ గా ఉన్నది ఈ రెడ్ కలర్ అండి.
ఇదే మేడం మొత్తం కూడా మనకి ఈ 4 కలర్స్ మీకు ఇప్పుడు ఏదైతే చూపిస్తున్నానో ఈ 4 కలర్స్ మాత్రమే మనకైతే వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్స్ మనకి కేవలం 159 రూపాయలు మాత్రమే పడుతుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసేయండి, అన్ని కలర్స్ మీకు ఈ 4 కలర్స్ 4 పీసెస్ అయితే మనం పంపించేస్తాం. కేవలం 159 రూపీస్ మాత్రమే క్రేప్ మెటీరియల్, అది కూడా మంచి heavy quality, rough and use చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది.
Okay
ఒకవేళ యూనిఫామ్గా కావాలంటే కనుక మన దగ్గర అవైలబుల్గా ఉన్న కలర్స్ వచ్చేసి ఇది ఒకటి ఉందండి, నెక్స్ట్ ఇది ఒకటి ఉందండి. ఈ 2 అయితే కనుక మనకి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ రెడీ స్టాక్ అండి, ఎన్ని కావాలంటే అన్ని పంపించేస్తాము.
okay ఓకే అండి, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
ఇప్పుడంతా కూడా మనకు వచ్చేసి ఫ్యాన్సీ డిజైనర్ శారీస్ అండి. అది కూడా డిజిటల్ ప్రింటెడ్ మోడల్తో వివింగ్ ప్యాటర్న్స్ తెప్పించామండి.
Okay
ఒక్కసారి వీటిలో మిక్స్ క్యాటలాగ్ అండి, అంటే అన్ని ఇలానే వస్తాయని చెప్పాము.
okay
ఇంకా varieties, models, number of varieties ఉన్నాయండి. చాలా సూపర్ కలెక్షన్ అండి. మనకైతే మాత్రం ప్రజెంట్ రీజనబుల్ కాస్ట్ అయితే ఇస్తున్నామండి. ఎందుకంటే ఈ శారీ కలెక్షన్ చూడండి, ఫస్ట్ శారీ కలెక్షన్ వచ్చేసి మనకి దాదాపుగా ఈ శారీ కాస్ట్ 850 రూపీస్ పైన ఉంటుందండి. అలాంటి హెవీ క్వాలిటీ ఐటమ్ అండి, మనకి చాలా రిచ్ లుక్ అయితే తీసుకొస్తుంది శారీ. ఇది madam, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
okay
మొత్తం కూడా సిల్వర్ జరీ వీవింగ్ టాజిల్స్ అయితే వస్తాయి మనకి పళ్ళు దగ్గర. ఇది శారీ మొత్తం ఓవరాల్ వీవింగ్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుంటుందో. ఇక్కడ మీరు పైన చూసినట్టయితే ఇదంతా కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ ఉంది చూసారా, అది మనకి జరీ వీవింగ్ లో వస్తుందండి.
yeah,
ఇక్కడ కింద చూడండి మనకంతా కూడా ఇది డిజైన్ ప్యాటర్న్ మీకు కలర్ కాంబినేషన్ లో ఫ్లవర్స్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి Digital printed అండి.
digital printed flowers.
చాలా చాలా బాగుంటుందండి శారీ మాత్రం. ఇది వచ్చేసి మనకి light baby pink colour combination saree అండి.
Okay,
మనకి కింద కూడా చిన్న సైజ్ బార్డర్ అయితే వస్తుంది. ఇదే మేడం, ఇది శారీ మొత్తం మనకైతే ఇలా ఉంటుంది. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ తెలిసిద్ది డిజిటల్ ప్రింటెడ్ అనేది.
yeah,
ఇక్కడ ఏంటంటే మనకి మొత్తం టోటల్ జరీ వీవింగ్ వల్ల మీకు ఆ డిజైన్ ప్యాటర్న్ అనేది సరే క్లారిటీ లేదు. ఇక్కడ మీకు డిజిటల్ ప్రింటెడ్ అయితే తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి.
big size blouse piece.
Simple గా మనకైతే మాత్రం బుటా డిజైన్స్ తో జరీ వీవింగ్ తో ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండ్స్ కి అయితే సిల్వర్ బార్డర్ తో మనకైతే మాత్రం చాలా బాగుంటుంది శారీ మాత్రం. ఇవన్నీ ఎక్సలెంట్ కాంబినేషన్స్ అండి.
Okay,
ఎందుకంటే మనకి ఈ శారీ కాస్ట్ ఒక్కొక్కటి 850 రూపీస్, 800 850 రూపీస్ పైన ఉండే శారీస్ అన్ని మనకి ప్రజెంట్ ఆఫర్ రేంజ్ లో తెప్పించాం. మీకు ఏ శారీ అని తీసుకోండి, కేవలం 449 రూపీస్ మాత్రమే పడుతుంది.
449 rupees అండి.
449 రూపాయలు మాత్రమే పడుతుంది.
ఓకే, 440 for now.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ఇక్కడ పళ్ళు అయితే ఇలా వస్తుందండి. ప్రతి శారీ కూడా మనకైతే టాజిల్స్ వచ్చేసి ఇది double shaded combination అండి.
Okay,
దీనిలో మీకు ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదే మేడం, ఇక్కడ చూడండి, అది జిగ్జాగ్ ప్యాటర్న్ అండి.
zigzag pattern.
అదంతా కూడా జరీ వీవింగ్ లో వస్తుందండి. మీరు ఏదైనా ఫంక్షన్ వేర్ కట్టుకున్నారు, ఒక నైట్ వేర్, నైట్ ఫంక్షన్కి ఏదైనా యూజ్ చేశారనుకో, ఆ షైనింగ్ కి చాలా అంటే చాలా ఎక్సలెంట్ నెంబర్ 1 లుక్ అయితే వస్తుందండి. ఇది madam, పైన ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ కాంబినేషన్ నుంచి మనకి లైట్ గ్రీన్, పిస్తా గ్రీన్ షేడెడ్ అయితే మనకి డబల్ షేడ్ కాంబినేషన్.
Okay, pista green,
కింద బార్డర్ కూడా మనకి వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ అండి, sky blue colour Combination.
sky blue colour.
ఇది మేడం, దీనిపైన మనకి అంతా కూడా మధ్యలో ఫ్లవర్ డిజైన్స్ ఉన్నాయి చూసారా, అదంతా కూడా మనకు వచ్చేసి డిజిటల్ ప్రింటెడ్ అయితే వస్తుందండి. నెంబర్ 1 శారీస్ మనకైతే మాత్రం ప్రజెంట్ ఆఫర్ రేంజ్ లో వచ్చినాయండి అన్ని కూడా.
Okay
కేవలం మీకు ఏదైనా శారీ తీసుకోండి, 449, 449 రూపాయలు మాత్రమే పడుతుంది.
okay
ఇదండి ఇక్కడ మీకు చూపించినవి ఇవే కాదండి, డిజైన్ ప్యాటర్న్స్, కలర్ కాంబినేషన్స్ ఇంకా మనకైతే మాత్రం నంబర్ ఆఫ్ డిజైన్ ప్యాటర్న్స్ ఉన్నాయి. మీకు ఒక బండిల్ ఓపెన్ చేసి చూపిస్తా.
రీసెలర్స్ వాళ్ళకి మాత్రం ఈ ఐటమ్ అయితే చాలా మంచి ఆఫర్ పెంచండి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఈ కాస్ట్ ఒక్కొక్కసారి కాస్టే 750-800 రూపాయలు పైనే పడుతుందండి వాళ్ళకి. కానీ మనకి ఏంటంటే మాత్రం మిక్స్ లాట్లో వచ్చింది, స్టాక్ చాలా త్వరగా అయిపోద్దండి. వచ్చిన స్టాక్ వచ్చినట్టుగా అయిపోతుంటుంది మనకి. అందుకని మేమైతే మాత్రం ఎప్పటికప్పుడు ఆఫర్ అయితే ఇచ్చేస్తుంటాము. దానివల్ల కుదిరినంత త్వరగా మీరు స్టాక్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే పంపిస్తాం. ఇదే మేడం. అంటే మేము ఇంత స్టాక్ చూపిస్తున్నాం కదా అని చెప్పి ఎవరైనా దూరం నుండి, అంటే ఓన్ పర్పస్ కోసం దూరం నుండి ఒక 2 రోజుల తర్వాత బయలుదేరి వచ్చే వాళ్ళు ఉంటే కనుక మీకైతే మాత్రం స్టాక్ అయితే అయిపోద్దండి. మాది ఏదైనా సరే 1 డేలో స్టాక్ అయితే అయిపోతుంటుంది. దానివల్ల కుదిరినంత త్వరగా మీరు కూడా వస్తే స్టాక్ దొరుకుద్ది. ఒకవేళ ఆన్లైన్ ఆర్డర్స్లో పెట్టుకుంటే కనుక కుదిరినంత త్వరగా పేమెంట్ చేయండి. మీరు పేమెంట్ చేయడం లేట్ అయితే కనుక మేము స్టాక్ అయితే మాత్రం వేరే వాళ్ళకి అయితే ట్రాన్స్ఫర్ చేసేస్తాం. ఇవన్నీ కూడా వీటిలోనే కలర్స్, ఏ కలర్ కావాలి ఎన్ని పీసెస్ కావాలి చెప్తే పంపించేస్తాం.
ఓకే అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనకంతా కూడా ప్యూర్ కాటన్ శారీస్ అండి. కాటన్ శారీ విత్ బ్లౌజ్ తో మనకి మంచి హెవీ క్వాలిటీ ఐటమ్ అయితే తెప్పిస్తున్నాము.
ఓకే
ఇది మేడం, ఇది శారీ పైన ఫోటో ఉంటుంది, ఫోటో క్యాటలాగ్ ఉంటుంది, అది చూడండి. శారీ మొత్తం వేర్ చేసి మనకి ఇదే డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. అంటే క్రాస్ లెహరే స్ట్రైప్ వస్తుంది. నెక్స్ట్ పళ్ళుకి అయితే డిజైన్ ప్యాటర్న్ అయితే ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. మీకు జస్ట్ ఒక శారీ ఓపెన్ చేసి చూపిద్దాము.
ఓకే
ఇదిగోండి, ఇది మేడం సేమ్ శారీ మనకి ఫోటో చూసారు కదా, సేమ్ అదే డిజైన్ ప్యాటర్న్ మనకైతే ఇలా పళ్ళు అయితే వచ్చేసింది.
యా వావ్, కలంకారీలో Pichwai pattern.
ఇదే మేడం, ఇది పళ్ళు డిజైన్ ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది.
Yeah
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా ఓవరాల్ ఇంక ఇలానే వస్తుంది. దీని బ్లౌజ్ పీస్ కూడా మనకైతే మాత్రం ఇలా డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. మనకి sari with blouse, అది కూడా మంచి హెవీ క్వాలిటీలో, క్వాలిటీ చాలా సూపర్ ఉంటుంది, ప్యూర్ కాటన్ వస్తుంది.
okay
ఇది మేడం, వీటిలో మనకి జస్ట్ ఒక్కసారి అయితే మీరు కలర్స్ అయితే చూసుకోండి. ఇది మేడం, అన్ని కూడా మనకి చూడడానికి డిజిటల్ ప్రింటెడ్ ప్యాటర్న్స్ లో వస్తుంది. ఇంటి దగ్గర రీసెలర్స్ చేసుకునే వాళ్ళకి లేదా మీరు సొంతంగా ఓన్ పర్పస్ యూజ్ చేసుకోవడానికి కూడా నెంబర్ 1 క్వాలిటీ అండి ఇది కాటన్ శారీస్. మనకు వచ్చేసి కేవలం 375 రూపీస్కి ఆఫర్ ప్రైస్ అయితే వస్తుందండి.
okay, 375 rupees, 375.
375 rupees మాత్రమే పడుతుంది. అది కూడా మనకి మంచి క్వాలిటీ, మీకు చెప్తున్నామండి, క్వాలిటీ మాత్రం సూపర్ బెస్ట్ ఐటమ్ అండి శారీ విత్ బ్లౌజ్.
ఓకే.
ఇది మనకి దీంట్లోనే యానిమల్ డిజైన్స్ ఇలా కావాలంటే ఇలా డిజైన్, లేదు కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి సింపుల్గా క్లాసీగా వాడుకుంటారు అనుకుంటే వాళ్ళకి తగ్గట్టుగా ఇలా అన్ని వెరైటీస్ అయితే ఉంటాయి. కేవలం 375 రూపీస్ మాత్రమే పడుతుంది. మీకు ఒకవేళ రీసెలర్స్ వాళ్ళకి బండిల్గా కావాలంటే కనుక ఇదే మేడం, ఒక బండిల్లో ఇలా అన్ని కలర్స్ చార్ట్ అయితే వచ్చేసిందండి. ఇదే ఇలా అన్ని కలర్స్ మనకైతే దీంట్లోనే వస్తాయి. ఇలా మీకు బండిల్గా కావాలన్నా సరే 25 పీసెస్ పర్ బండిల్ వస్తుంది. బండిల్ టు బండిల్ పంపిస్తాం. లేదు ఒక 10 పీసులు కావాలంటే 10, 2 కావాలంటే 2, ఎన్నైనా పంపిస్తాం. మీకు సింగిల్ పీస్ అయినా సరే మనం అయితే కొరియర్స్ అయితే చేస్తున్నాము. కేవలం 375 రూపీస్ శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది.